క్రీడలు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయని తైక్వాండో చాంపియన్షిప్ అసోసియేషన్ చైర్మన్ మహేశ్వర్ తెలిపారు. 9వ Telangana state taekwondo championship sub junior senior 2026 పోటీలు గచ్చిబౌలి స్టేడియంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహేశ్వర్తో పాటు జనరల్ సెక్రటరీ మీర్ వాహజ్ అలీ ఖాన్, కోశాధికారి మారుతి వరప్రసాద్ పాల్గొన్నారు. క్రీడలో తనను తాను రక్షించుకునే నమ్మకాన్ని కలిగిస్తాయని వారు అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఉందని సూచించారు.
Get ready. Salaha Salam bin Mehrooz, Miss Rangareddy District, Bhuchandra, Brinda Das.
ఛాంపియన్షిప్కి వచ్చిన parents and participations and coaches and referees అందరికీ welcome. ఇప్పుడు దీనిపై జరిగిన 9th Telangana state level ఛాంపియన్షిప్కి అందరూ జూనియర్ అండ్ సీనియర్ మెయిన్ అఫీషియల్గా దీన్ని ఎంకరేజ్ చేస్తూ నేషనల్కి మార్చి ఎండింగ్ లాస్ట్ వీక్లో కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనం నేషనల్కి వాళ్ళని ఇక్కడి నుంచి ఆడి పంపించిన గోల్డ్ వాళ్ళని నేషనల్కి పంపించేటట్టుగా మేము ఎంకరేజ్ చేస్తూ ముందు మా తెలంగాణ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ తరఫున నేను ట్రెజరర్గా వాళ్ళని అందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాము.
मेरा नाम मीर वहाज अली ख़ान है और मैं ताइक्वांडो एसोसिएशन तेलंगाना का जनरल सेक्रेटरी हूँ। और यहाँ पर हम 9th state championship junior and senior organise करें गच्चीबौली स्टेडियम में और माशाल्लाह से बहुत सारे स्टूडेंट्स इसमें पार्टिसिपेट करें। नियर बाई 500 स्टूडेंट्स यहाँ पर पार्टिसिपेट करें। और हम यहाँ पर जो स्टेट चैम्पियनशिप इसलिए ऑर्गेनाइज़ करें कि नए बच्चों में इसका थोड़ा सा और रुझान हो, जो बच्चों में खेल का कमी है अभी taekwondo.
9th Telangana State Junior and Senior Taekwondo Championship GHMC లో ఉన్న మన గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియంలో ఎంతో అద్భుతంగా నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి వెళ్ళి వందల మంది క్రీడాకారులు ఇక్కడ హాజరయ్యేసి వారి యొక్క క్రీడా ప్రదర్శనను ఇక్కడ చూపించడం అనేది జరుగుతూ ఉన్నది. గత కొన్ని రోజులుగా క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపడానికి తైక్వాండో అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ ఎంతో కృషి చేస్తూ ఉన్నది. గతంలో జరిగినటువంటి ఫెడరేషన్ కప్లో కూడా ఇండియా తైక్వాండోలో మంచి ఫలితాలు సాధించేసి, gold medals and silver medals సాధించేసి అద్భుతమైనటువంటి ప్రగతిని చూపించినటువంటి తైక్వాండో అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ మరోసారి ఈ యొక్క 9th Telangana State Junior and Senior Taekwondo ఛాంపియన్షిప్లో win అయినటువంటి gold medals and silver medals వీళ్ళని నేషనల్లో పార్టిసిపేషన్ చేసి జాతీయ స్థాయిలో కూడా మరొకసారి తెలంగాణ యొక్క ఉత్తమ ఫలితాలు తీసుకురావడానికి మా అసోసియేషన్ ద్వారా 100% కృషి.